Congrats bro, మొత్తానికి లవ్ లో పడ్డా.
ఒరే డూడ్, నీ లవర్తో విడిపోయేప్పుడు మాత్రం మాకు పార్టీ ఇవ్వాలరా.
యా.
ఇంకా కలవలేదు, అప్పుడే విడిపోవటమా?
డూడ్.
లడ్డూ కావాలా నాయనా? నాలుగు లడ్డూలు కావాలా నాయనా?
హే, గోడ మీద కోతులే. హే, చొంగ కారుస్తున్నారే, డ్రెస్సులు తడిచిపోతాయేమో, ఎత్తి పట్టుకోండి.
ఒరే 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 ఒరే, సైకిల్ ఆపు. సైకిల్ సైకిల్ ఇవ్వరా?
నేను ఇవ్వను, నేను ఇవ్వను.
వదిలే.
వీడికి back burst guarantee.
Yeah, correct bro.
Hey dude, your dad.
Daddy.
రే రే రే, నీ ఒంట్లో చీము నెత్తులు లేవు. చదువుకున్న వయసులో సిగరెట్లు, బీర్లు, అమ్మాయి సైట్లు. ఓహో, అవుతావురా, లైఫ్ లో గొప్పవాడు అవుతావు. ఇదిగో ఈ బేవడికలతో పెట్టుకోవడం మీద కూర్చొని ఉఫ్ ఉఫ్ అని తాగుతావే, అది సిగరెట్ కాదురా, మీ నాన్న రక్తం, రక్తం రా. నా కడుపుని చెడిపుట్టావురా.
ఈ పెద్దాళ్ళు ఉన్నారే, మన యూత్ ఫీలింగ్స్ అస్సలు అర్థం చేసుకోరు.
హే బ్రో, నీ ఫిగర్ రా.
Hello.
Hi.
I'm Shiva.
I'm Priya.
So fat.
What?
అదే మీరు చాలా క్యూట్ గా ఉన్నారని చెప్తున్నా.
ఏంటి ఫాలో చేస్తున్నారా?
ఎస్.
నీ date of birth?
Jan second nineteen eighty eight.
నాది జాన్ ఫస్ట్. నీకు ట్వంటీ ఫోర్, నాకు ట్వంటీ ఫోర్. కానీ నేను నీకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు పుట్టాను. పర్లేదు, ఎవరైనా అడిగితే తమ్ముడని చెప్తానులే.
ఈ ఊర్లో ఉన్న అమ్మాయిలందరికీ నేను తమ్ముడినే, ఒక్క నీకు తప్ప.
Why?
Because I love you.
You
అమ్మో, నేనేం చేయలేదు, నాకేం తెలియదు, నేనేం చేయలేదండి.
నువ్వు ఉండు బాబు, నేను చూస్తాను. కూర్చోమ్మా, మెల్లగా మెల్లగా. కంగ్రాట్స్ బాబు.
ఏంటి గర్భవత?
కాదు, పుష్పవతి.
ట్వంటీ ఫోర్ ఇయర్స్ కా?
Cheers.
Right, one more bottle.
ఈ బాటిల్ నీకు కాదురా, నాకు.
బామ్మ, నువ్వు హాఫ్ బాటిల్ అంత లేవు, ఈ ఫుల్ బాటిల్ లాగేస్తావా?
ఏరా, నువ్వు తాగితే తప్పులేదు గాని నేను తాగితే తప్ప? తాగితే లివర్ పోతుంది గాని లవ్వర్ రాదురా. ఈ బాటిల్లో ఉన్నదంతా ఈ ప్రపంచంలో ఉన్న అమ్మాయిలు, కింద పడేదంతా రోజు మీరు చూసే అమ్మాయిలైతే ఈ చేతిలో ఉన్నది మాత్రమే మిమ్మల్ని చూసే అమ్మాయిలు. చూస్తున్నారు కదా అని అందరిని ప్రేమించారనుకో, ఒకరు కూడా మిగిలరు. లవ్వర్ ఫెయిల్ అయితే వాడొక్కడికే కష్టం, కానీ లీడర్ ఫెయిల్ అయితే జనమందరికీ నష్టం.
లీడరా?
జనం కష్టాలతో చచ్చిపోతున్నారా, వాళ్ళకు చిన్న హోప్ ఇవ్వరా.
అవునన్నా, ఇక మీదట నువ్వే మా పాలిట అన్న ఆధారేవు. ఈ ప్రపంచంలో మిగిలిన వాళ్ళంతా తాగుబోతులై మన నోటికందిన ఈ కాస్త మందు కూడా లాక్కోక ముందే నువ్వే అతి కాపాడాలన్నా. కాపాడాలంతే, కాపాడాలంతే.
Yes, we are soldiers.
ఏయ్, ఎస్.
Soldiers అయితే మిలిటరీ రాము దొరుకుతుందా?
యా.
పురుగుల మందు దొరుకుతుంది, తాగి చావు పా.
పురుగుల మందు అంత కిక్కిస్తుంది అంటావా?
ఆ.
రేయ్,
అన్నా,
ఆ ఫ్యామిలీ ప్యాక్ అన్ని లాక్కురండి రా.
వాణ్ణి లాక్కు రావాలంటే క్రెయిన్ కావాలన్నా.
అవసరం లేదురా, ఈ ఐస్ క్రీమ్ చాలు.
సారొస్తారొస్తారే రొస్తారొస్తారొస్తారే సారొస్తారొస్తారే రొస్తారొస్తారే.
ప్లీజ్ నన్నేం చేయొద్దు, నీకు దండం పెడతాను. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు, నీకు దండం పెడతాను.
రాజా రే, నిన్ను వదిలేయడానికి కదా ఇంత దూరం తీసుకొచ్చింది. నిన్ను పీల్చి పిప్పు చేస్తా.
వద్దు, నీకు దండం పెడతాను.
మర్యాదగా లొంగిపో.
నీకు అన్నదమ్ములు లేరా?
నన్ను రెచ్చగొట్టొద్దు. ఆగు.
నన్ను వదిలిపెట్టు.
ఆగరా.
వద్దు.
ఆగమన్నానా?
నన్నేం చేయొద్దు.
రేయ్, ఒరేయ్, ఎక్కడికి పోతావురా?
వద్దు, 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 వద్దు.
ఆ? ఏంట్రా? ఆ, ఆ. ఎవడ్రా
ప్లీజ్ నన్ను కాపాడండి సార్.
నువ్వు అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్ళి హెచ్ఐవి టెస్ట్ చేయించుకో.
Thank you sir.
Correct టైంకి వచ్చావురా. సన్నగా మగ ఇలియానాలాగున్నావు.
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి లెక్క ఉంది.
మా ఇంట్లో కుక్కుంది,
దానికోసం నా దగ్గర మొక్కు ఉంది. టికెట్. సింహాద్రి, ఛత్రపతి, విక్రమార్కుడు, మగధీర, ఫైనల్ గా ఈగ.
అమ్మో అమ్మో, విలన్స్ మీ ఇలాంటి వెపన్స్ ఐడియాలు మాకే రావట్లేదు, నీకెలా వస్తున్నాయిరా?
మా హీరోలకి కాస్ట్యూమ్ డిజైనర్సే కాదు, కత్తుల డిజైనర్స్ కూడా ఉంటారు. ఇవన్నీ
Weapons by S S Rajamouli.
ఈ వెపన్స్ నుంచి ఏదో ఒక వెపన్ సెలెక్ట్ చేసుకుని చేస్తావో, లేకపోతే ఆ కిటికీలను దూకి చేస్తావో ఆలోచించుకో. Choice is yours. One, two, three, four, five. Proceed. ఇలా కూడా చంపొచ్చు.
డి, మన ఇండియా క్రికెట్ మ్యాచ్ లో ఓడిపోయింది డి. అన్నా, బెట్టింగ్ లో మనమే నెగ్గాం కదన్నా, ఎందుకు కాల్చినట్టు?
బ్యాడ్ న్యూస్ ఎప్పుడు సాడ్ గా చెప్పకూడదురా. సెంటర్ ఫ్రెష్ నీకోసమే తెచ్చండి. మన స్వర్ణక్కని ఎవరో చంపేశారంట. అమ్మో నా చెవి నా చెవి నా చెవి నా చెవి పోయింది, నా చెవి పోయింది.
సెంటర్ ఫ్రెష్ నోటికి తాళం వేస్తుంది గాని చేతికి కాదు.
అవును, అతని సంగతి ఏమైంది?
తమ్ముడని చెప్తానన్నాను.
మళ్ళీ కనపడ్డాడా?
లేదు.
దెబ్బకు పరారా? ఏయ్ వస్తున్నాడు చూడు.
హాయ్ ప్రియా.
ఏం కావాలి?
నీ ప్రేమ కావాలి.
అదేం చిల్లర కాదు అడుక్కోగానే వేయడానికి.
అయినా మీరు మాలాంటి వాళ్ళు ఎందుకు ప్రేమిస్తారు? మాయ మాటలు చెప్పి మల్టీప్లెక్స్ తీసుకెళ్లి కడుపు చేసి పారిపోయే వాళ్ళని ప్రేమిస్తారు. నాలాంటి ఎన్నో వేల మంది యువకులు వైజాగ్ జగదాంబ సెంటర్లో, బెజవాడ బెంజ్ సర్కిల్లో, హైదరాబాద్ అబిడ్స్ లో, గుంటూరు జిన్నా టవర్ సెంటర్లో, ఇలా ఒక్కటేంటి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఊర్లో ప్రతి సెంటర్లో స్వచ్ఛమైన ప్రేమ కోసం పిచ్చి వాళ్ళే తిరుగుతున్నారు.
నువ్వెన్ని డైలాగులు చెప్పినా నీ ప్రేమలో పడను.
అంత నమ్మకమా? అయితే పది నిమిషాలు నాతో స్పెండ్ చేయి, చంపేస్తా. నిన్ను కాదు, నీ నమ్మకాన్ని.
కుదరదు.
ఏ, నాతో లవ్ లో పడిపోతావని భయమా?
నెవర్.
మరైతే నాతో రా.
Ten minutes, only ten minutes.
సరే.
రా ప్రియా. తమ్ముళ్ళు, తమ్ముళ్ళు, మీకోసం ప్రియా వచ్చింది.
ఫిగర్ రండి.
శివ, ఎవరు వీళ్ళంతా?
నోరులేని జంతువులను కాపాడడానికి అమల, మేనకా గాంధీలు ఉన్నారు. కానీ గాయపడిన ప్రేమికులను ఆదరించడానికి ఎవరు లేరు ప్రియా. అందుకే ఈ అనాథ ప్రేమికుల శరణాలయం. ప్రియా, ఈయనే దేవదాస్, వీళ్ళందరిలోకి సీనియర్.
నమస్తే.
నమస్తే.
ఏమిటి కుక్క పిల్ల కనిపించట్లేదని చూస్తున్నావా? నిన్ననే దాని కార్పొరేషన్ వాళ్ళు ఎత్తుకెళ్ళారు.
ప్రియా, ఇతను సీను, ప్రేమ కోసం నాలుగు కోసుకున్న గొప్ప ప్రేమికుడు.
నమస్తే.
రేయ్, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిరా.
ఏమంటున్నాడు?
ఆ ఏం లేదు, నువ్వు మమ్మాయి ఖాన్ లాగా సాంప్రదాయంగా ఉన్నావు అంటున్నాడు. ఇతను శేషు, అతను ప్రేమిస్తే భరత్.
శివ, పక్క రాష్ట్రాల వాళ్ళని కూడా చేరదీసావా? You're great.
దీనిదేముంది, అటు చూడు.
Jack Jack Jack. పరదేశీయుల్ని కూడానా? ఏంటిది?
అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదంటారు, కానీ వీళ్ళందరికి మాత్రం మందు దానమే గొప్పది. అందుకే నీ చేతు అందరికి పోయి. చాలు చాలు, ఇంకా పెరిగితే ఫ్యాన్ తగులుతుంది.
ఇది వీళ్ళందరికీ ఎలా సరిపోతుంది శివ?
వదిన, ఇదిగో ఇంకు పిల్లర్. పల్స్ పోలియోలాగా మూడు చుక్కలు మీ చేత్తో వేసిన అదే కిక్కిస్తుంది.
శివ?
అవును ప్రియా, నువ్వు నా ప్రేమను అంగీకరించకపోతే నేను కూడా వీళ్ళల్లో ఒకడిని అయిపోతాను. పోయి ప్రియా, పోయి. మ్యాటర్ చెప్పమంటే క్వార్టర్ పెట్టిపోయిందేంటి?
హే, ఇంత సెంటిమెంట్ కూడా పడలేదంటే తను గే అయి ఉంటుందన్న డౌట్ రా.
ఒరేయ్, గే అని మగాళ్ళని అంటారు, ఆడవాళ్ళు అయితే లెస్బియన్ అంటారు.
ఆ, ఐసి.
Lesbian, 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 lesbian.
అదే కనుక నిజమైతే నేను తన కోసం విజయవాడ వెళ్ళి ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా సిద్ధమే.
బ్రో, ప్రేమ కోసం కళ్ళు, నాలుక, హార్ట్, కిడ్నీస్ ఇలా ఎన్నో దానాలు చేసిన వాళ్ళని చూశాం. కానీ నువ్వు మాత్రం ఏకంగా బ్రో.
రే ఆపండి రా. ఈ ప్రాబ్లం ఒక్కటే సొల్యూషన్,
ఏమిటి?
ప్రియా ఫ్రెండ్ అని కలవడం.